అన్నపూర్ణాదేవికి అద్భుతంగా హారతులు, పాటలు.
విచ్చేయునంట విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా తనువునో తల్లి నీ సేవ కొరకు, నా తనువునో తల్లి నీ సేవ కొరకు, అర్చింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు అచలాంశ నీ పురము చేరి, నా తనువు అచలాంశ నీ పురము చేరి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి, నీ పాదముద్రతో నిగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి, నా తనువు ఉదకాంశ నీ వీడు చేరి, నీ పాద పద్మాలు కడగాలి తల్లి. నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నా తనువు తేజాంశ నీ గుడికి చేరి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి, నీ ముందు దివ్యగా నిలవాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. నా తనువు మరుదాంశ నీ గుడికి చేరి, నా మనువు మరుదాంశ నీ గుడికి చేరి, నీ చూపు కొనలతో విసరాలి తల్లి. నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నా తనువు గగనాంశ నీ మణికి చేరి, నీ నామగానాలు మోయాలి తల్లి, నీ నామగానాలు మోయాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ, నా మనవి ఆలించినను బ్రోవవమ్మ. జగదంబికాయే నమః. మంగళ దివ్య నీరాజనం సందర్శయామి.